హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు శ్రీరామనవమి ఎంతమంది జరుపుకున్నారో కామెంట్ చేయండి. టెంపుల్కి వెళ్ళారా? నేను వెళ్ళాను. మీరు వెళ్ళారా? వెళ్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Welcome to our channel Mamatha cooking official. మా కన్నయ్య ఇక్కడ ఏమంటుండో చూసేయండి.
ఎవరి వాళ్ళు? శ్రీరామనవమి చెప్పు. శ్రీరామనవమి, శ్రీరామనవమి, శ్రీరామనవమి. అమ్మి కాదు, శ్రీరామనవమి.
ఈ శ్రీరామనవమి రోజు కూడా మా బావకి డ్యూటీ ఉన్నది. అంటే నిన్న శనివారం రోజు వీక్ ఆఫ్ తీసుకున్నాడు. ఈరోజు ఆదివారం రోజు డ్యూటీ ఉన్నది. మేము అసలు అనుకోలేదు టెంపుల్కి వెళ్తాం అని, కానీ వెళ్ళాము. మా బాబుని మా పిన్ని వాళ్ళకి ఇచ్చేసి నేను కొబ్బరికాయలు పూలు తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను దేవునికి ప్రసాదాలు చేస్తున్నా. ఈ శ్రీరామనవమికి ఇవి స్పెషల్. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. వడపప్పు ఇంకా పానకం చేస్తున్నాను. ముందుగా అయితే వడపప్పు ఒక అంటే వడపప్పుకి పెసరపప్పు తీసుకొని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఒకసారి మంచిగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని మంచిగా ఒక అర్ధగంట సేపు నానబెట్టుకున్నాక వాటర్ పడబోసి తర్వాత మనకు టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పానకం కోసం ముందుగా అయితే నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఆ తర్వాత మనం మనకు ఎన్ని వాటర్ కావాలనుకుంటే అన్ని వాటర్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంతమంది యాలకులు కూడా వేస్తారంట, సొంటి కూడా వేస్తారంట. నేను అవి ఏం వేయలేదు, ఓన్లీ మిరియాల పొడి కొంచెం పుదీనా వేసుకున్నాను అంతే. మనం ఉగాదికి వేరేలాగా చేసుకుంటాం, ఈ శ్రీరామనవమికి వేరేలాగా చేస్తారు. మా ఊర్లో మాత్రం శ్రీరామ నవమి ఎలా జరుపుకుంటారంటే అమ్మాయి వాళ్ళ ఇల్లు అబ్బాయి వాళ్ళ ఇల్లు అంటే అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే కదా కళ్యాణం చేసేది. మధ్యాహ్నం టైంలో వాళ్ళింటికి వెళ్ళి వీళ్ళింటికి, వీళ్ళింటికి వెళ్ళి వాళ్ళింటికి ఇట్లా దోర్నపాకు కట్టుకుంటారు మధ్యాహ్నం టైంలో. ఇంకా మా మమ్మీ వాళ్ళు బావి దగ్గరికి అట్లా వెళ్ళేవాళ్ళు. నేను మా నానమ్మ ఉంటుంది, మేమిద్దరం కానీ అట్లా మా అక్క నేను కానీ మా ఫ్రెండ్స్తో కానీ వెళ్ళేవాళ్ళం. చాలా అంటే చాలా బాగా జరిగేది. ఎట్లా చేస్తారంటే డ్రమ్ముల డ్రమ్ములలో చేస్తారు పానకం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పల్లెటూర్లలో ఎట్లా ఉంటుందంటే ఇంకా బాయిల దగ్గరికి ఏదైనా ప అంటే పొలాల దగ్గరికి అట్లనే పోతారు. ఇంకా ఇంట్లో ఏదన్నా పెద్ద పండగ ఉంటేనే ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం అలాంటివి ఏమన్నా ఉంటే చేస్తారు. ఇంకా కొంతమంది అయితే శ్రీరామనవమి రోజు పులిహోర, వడలు, ఇంకా కొన్ని ప్రసాదాలు తీసుకొని వస్తారు. కానీ మా ఊర్లో మాత్రం చాలా బాగా జరుగుతుంది. ఇంకా కొన్ని కొన్ని ఊర్లలో జాతరలాగా జరుగుతుందంట. ఇంకా మొత్తానికైతే మా ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను, దేవునికి ప్రసాదించాను, నైవేద్యాలు ప్రసాదించి ఆ తర్వాత నేను టిఫిన్ తీసుకొని వచ్చాను. ఆల్రెడీ మా బాబుకి పాలు బ్రెడ్ తినిపించాను. నేను ఏం తినలేదు, పూజ అయ్యే వరకు ఏం తినొద్దని ఏం తినలేదు. ఇంకా అట్లానే పూజ అయిపోయినాక పూరి తినొచ్చు అన్నట్టు వచ్చేటప్పుడు పూరి తీసుకొని వచ్చాను. మా బాబు చూడండి ప్లేట్ తీసుకురాపో అంటే తీసుకొచ్చి ఆడ కూర్చున్నాడు. పూరీలు థర్టీ ఫైవ్ రూపీస్కి టూ ఇచ్చారు. ఆ తర్వాత పల్లి చట్నీ, ఇంకోటి ఆలు కుర్మా ఇచ్చారు. ఆలు కుర్మా బాగుంది కానీ పల్లి చట్నీ అస్సలు బాగాలేదు, అది కారం కారం అట్లా ఉన్నది. ఇంకా మొత్తానికైతే కాసేపు తినేసి కాసేపు ఆడుకున్నాడు మా బాబు.
నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకున్నాను.
తర్వాత మా బాబుని రెడీ చేశాను. చూడండి వెళ్దాం బయటికి వెళ్దాం, రెడీ చేసిన కదా బయటికి వెళ్దామని ఏడుస్తున్నాడు. ఇంకా మొత్తానికైతే రెడీ చేసిన, అసలు ఆగమాగం చేస్తున్నాడు. బయటకు వెళ్దాం, రెడీ చేయొద్దు, రెడీ చేసినాక ఎమ్మటి తీసుకొని పోవాలి ఇవన్నీ. మొత్తానికైతే ఎలా ఉన్నాడో ఖచ్చితంగా చెప్పండి. నేను ఒక్కదాన్ని మా బాబుని తీసుకొని వెళ్తున్నాను. మా పిన్ని వాళ్ళు కూడా రావట్లేరు టెంపుల్కి, వాళ్ళు రావద్దు అని రావట్లేరు. నేను మా బాబే ఫుల్ ఎండ కొడుతున్నది, ఇంకా వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక మాకు తెలిసిన వాళ్ళు కలిశారు. నేను ఇంత ముందుకు శివరాత్రి రోజు వెళ్ళాను కదా టెంపుల్కి, అదే టెంపుల్కి ఇప్పుడు వెళ్ళాను. చాలామంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. కూలర్స్ పెట్టారు, అంటే వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఇంక మొత్తానికైతే కళ్యాణం అయిపోయినాక మంగళహారతి పడతారు కదా, ఆ టైంకి వెళ్ళాము. హారతి కూడా తీసుకున్నాము. కానీ చాలా బాగా జరిగిందంట కళ్యాణము. మేము ఎప్పుడైనా అంటే నా మ్యారేజ్ అయినాక ఇక్కడికి సిటీకి వచ్చినాక టూ టైమ్స్ చూశాను మ్యారేజ్. మళ్ళీ ఈసారి కొంచెం మిస్ అయిపోయాను, అంటే వచ్చాను టెంపుల్కి, బట్ కళ్యాణం చేసేటప్పుడు లేను. కానీ చాలా బాగా జరిగింది. వెళ్ళి నేను కూడా
సీతారామునికి కట్నం కూడా రాపించాను. అలాగే తలంబ్రాలు కూడా పోసాను, ప్రతిసారి పోస్తాను. దర్శనం బాగా జరిగింది. ఇక్కడ చూడండి అన్నదానాలు అంటే ప్రసాదాలు పెడుతుంటారు.
ప్రసాదాలు పెడుతుంటారు. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో.
వంటలు పెడుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, కానీ బాగుంది. బెండకాయ, వంకాయ, మామిడికాయ చట్నీ, కేసరి, ఇంకోటి అప్పడాలు, బెండకాయ ఫ్రై, సాంబార్ చేసిరు, వైట్ రైసు.
దేవుడి ప్రసాదాలు కొంచెమైనా తినాలి, మొహమాటం లేకుండా.
దానికైతే మేము కూడా తినేసి, అలాగే వడపప్పు పానకం కూడా ఇచ్చారు, తినేసి ఇంటికి వచ్చాను.
బాయ్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.